హాయ్ ఫ్రెండ్స్, ఆ శ్రీరామచంద్ర ప్రభు జన్మించినటువంటి ayodhya లో ఒక అద్భుతమైన రామ మందిరాన్ని నిర్మిస్తున్నారని మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మందిరాన్ని జనవరి 22, 2024న గ్రాండ్ గా ఓపెన్ చేయబోతున్నారు. అయితే ఈ రామ మందిరం గురించి మీకు తెలియని కొన్ని రహస్యాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రామ మందిరానికి దాదాపు 1000 అడుగుల క్రింద ఒక టైం క్యాప్సూల్ ని పెట్టారని తెలుస్తుంది. ఎందుకంటే ముందు ముందు ఈ ల్యాండ్ లో ఎటువంటి గొడవలు రాకుండా ఉండటానికట. అలాగే 151 నదుల నుండి నీళ్లు తెచ్చి ఈ రామ జన్మభూమి పూజ రోజు జలాభిషేకం చేస్తారు. ముఖ్యంగా శ్రీలంకలోని నదుల్ని సముద్రాల్ని కవర్ చేశారట. అలాగే ఈ రామ మందిరాన్ని నిర్మించడానికి స్టీల్ ఇంకా ఐరన్ వాడలేదు. కాపర్, వైట్ సిమెంట్ ఇంకా చెక్క వాడారు. స్టీల్ స్ట్రక్చర్ అయితే కేవలం 50 నుండి 100 ఏళ్లు మాత్రమే నిలుస్తాయి. మన శ్రీరాముడి మందిరాన్ని అందరూ వేల ఏళ్లు చూడాలి కనుక ఇవే వాడారు. అయితే శ్రీరాముడి మందిరానికి 900 కోట్ల వరకు ఖర్చు అయిందని చెబుతున్నారు. ముఖ్యంగా గర్భగుడిలో విగ్రహాలను చెక్కడానికి శాలిగ్రామ శిలలను తెప్పించారు. అలాగే ఈ గుడి కట్టడానికి తెచ్చిన ఇటుకల మీద శ్రీరామ్ 2023 అని చెక్కించారు. జై శ్రీరామ్. Thank you for watching.